నమస్కారం అండి. మా పేరు జి ఆంజనేయరాజు, బొల్లెద్దుల రంగయ్య యాదవ్, తొండపాడు గ్రామము, గుత్తి మండలము, అనంతపురం జిల్లా. ఈయన గత రెండు నెలల నుంచి హెర్నియాతో నుంచి సఫర్ అవుతున్నాడు. గుత్తి హాస్పిటల్, పామిడి గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని చోట్ల చూపించాము. ఇది హెర్నియా అని డాక్టర్లు డిక్లేర్ చేశారు. స్కానింగ్ రిపోర్ట్సు, తర్వాత ఈసీజీ, టూ డీ అన్ని ద్వారా కూడా హెర్నియా అని డిసైడ్ అయిపోయింది. కాకపోతే గుత్తి పామిడి హాస్పిటల్లో హెర్నియా చేయడం కొంచెం ప్రాబ్లం మేజర్గా ఉంది అన్నారు. అందుకోసమని మేము సవేరా మెడికల్ ఇన్స్టిట్యూట్ని సంప్రదించగా ఇక్కడ డాక్టర్ హబీబ్ రాజా గారు అడ్మిట్ చేసుకొని ల్యాప్రోస్కోప్ ద్వారా హెర్నియా ఆపరేషన్ చేయడం జరిగింది. ఆపరేషన్ చాలా విజయవంతంగా అయింది. మాకు ఈ ఆపరేషన్ సవేరా ఇన్స్టిట్యూట్ వాళ్ళు అందించినందుకు వారికి మేము కృతజ్ఞత తెలుపుకుంటున్నాము.